గురుగారు, కార్తీక మాసం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది Ayyappa Deeksha. అసలు Ayyappa Deeksha కార్తీక మాసంలోనే ఎందుకు వేసుకోవాలంటారు గురుగారు?
Jai Hindu ప్రేక్షక మిత్రులకి ఫస్ట్ శుభాకాంక్షలు. యాజమాన్యానికి, టెక్నికల్ పీపుల్ అందరికీ కూడాను, మీరందరూ ఈ ప్రచారాన్ని తీసి 10 మందికి అయ్యప్ప గురించి తెలియాలి అని చేసే ఒక ప్రయత్నానికి జోహార్లు. ప్రేక్షక మిత్రులు ఉన్నారు చూస్తారా, మీరు ఎంతోమంది ఇందులో ఉన్నటువంటి ఛానల్స్లో ఉన్న కార్యక్రమాలన్నీ చూస్తున్నారు కదా. మనం దేవాలయానికి వెళ్తే మనం ఏం చేస్తాం? ఫస్ట్ ఆ దేవాలయం యొక్క విశిష్టత తెలుసుకొని వెళ్తాం, తీర్థప్రసాదాలు తీసుకుంటాం, ఆఖరికి గంట కొడతాం, నచ్చిందంటే 10 మందికి షేర్ చేస్తాం కదా. అదేవిధంగా ఈ కార్యక్రమం మీకు అన్నీ కూడా నచ్చుతుందని 100% నమ్ముతున్నాం. మీ ఫ్రెండ్స్, బంధువులు లేదా దీక్ష తీసుకున్న వాళ్ళకందరికీ ఈ సబ్జెక్ట్ని షేర్ చేయండి. అక్కడ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పక్కన గంట కొడుతుంది కదా, దేవాలయంకి వెళ్తే గంట కొడుతుంది కదా, అదే కదా ఇది ఆధ్యాత్మికమైనటువంటి సబ్జెక్ట్ కాబట్టి ఒక్కసారి గంట కొట్టండి. Jai Hindu. అందులోనే ఉంది సార్, మనము హిందుత్వానికి జై కొడుతున్నాం అంతే కదా. కాబట్టి మనం అందరూ కూడా భగవద్బంధువులు అయినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా Jai Hindu ప్రేక్షక మిత్రులకి శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలోని దీక్ష ఎందుకు తీసుకోవాలి? మరి ఎప్పుడు పడితే సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా దీక్ష తీసుకోవచ్చు కదా అని అంటే, శబరిమలలో 120 రోజులు గుడి తెరుస్తారండి. ఈ 120 రోజులు తెరిచిన దాంట్లో శివునికి చాలా విశిష్టమైనటువంటి రోజులు కార్తీక మాసం. అదేవిధంగా విష్ణుకి అతి ప్రీతిపాత్రమైనటువంటి రోజులు మార్గశిర మాసం అంటారు. ఈ 2 నెలల్లో కూడాను చాలా చలి విపరీతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఉష్ణం ఉష్ణైన శీతలం అన్నట్టు ఈ సమయంలో కార్తీక మాసంలో మాల వేసుకుంటాం, చన్నీటి స్నానం చేస్తాం, భూశయనం చేస్తాం, ఏకభుక్తం ఉంటాం. ఇవన్నీ కూడా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది వచ్చేసి ఒక భక్తి శివ విష్ణువులకి సంబంధించి సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. దీంట్లో ఎలా ఉంటుందంటే శరీరం అంతా చల్లగా ఉంటుంది కదా కాలం అంతా కూడా, ఆ సమయం చన్నీటి స్నానం చేయడం వల్ల శరీరంలో ఉన్నటువంటి ఉష్ణం తగ్గుతుంది ఫస్ట్, ఇదొకటి. తర్వాత ఏకభుక్తం, మనం జనరల్గా వైకుంఠ ఏకాదశి కానీ ఇంకో దానికి అన్నిటికీ కూడా మనం ఏకభుక్తం ఉంటాం కాబట్టి ఈ Ayyappa Deeksha 45 రోజులు కూడా 48 రోజులు కూడాను ఏకభుక్తం ఉంటాం. మన శరీరం అంతా కూడా క్లెన్స్ అవుతుంది. రజోగుణ పూరితమైనటువంటి ఆహారాలు తీసుకోం, స్పైసీస్ తీసుకోం, ఇవన్నీ తీసుకోం కాబట్టి మధుమాంసాలు ఏవి తీసుకోరు, అంతా శ్రద్ధాభక్తులతో ఉంటారు కాబట్టి శరీరం అనేది ఒక ఓవరాయిల్ అనేది అవ్వబడుతుంది. దాని తర్వాత భూశయనం, భూమి మీద మనము పడుకుంటాము. ఈ భూమి మీద పడుకునేటప్పటికి ఏమవుతుంది అంటే భూశయనం చేయడం వల్ల ఈ స్పైనల్ కార్డ్ దించి మొత్తం శరీరం అంతా కింద తగ్గడం వల్ల భూమి చల్లదనానికి మన శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్నంతా సక్ చేసుకొని దాని తర్వాత పాజిటివ్ అనేటువంటి ఎనర్జీని భూమి ఇస్తుంది, శరీరం దానికి కూడా అలవాటు పడుతుంది. ఇది ఒకటి. కాళ్ళకు చెప్పులు లేకుండా మనం తిరుగుతూ ఉంటాము, అక్కుప్రెషర్ అయ్యి నకసిక పర్యంతం ఆరోగ్యవంతులుగా ఉంటాము. ఈ నామస్మరణ చేస్తాం, గట్టిగా అరుస్తూ చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే లోపల ఏమైనా బ్లాక్స్ అంతా ఉంటే కూడా అన్ని క్లియర్ అయిపోతుంది. ఇది ఒకటి అవుతుంది. దాని తర్వాత ఆహారం ఏకభుక్తం చేస్తాం, ఒకటే పూట భోజనం చేస్తాం కాబట్టి శరీరానికి ఎంత కావలసిన న్యూట్రిషన్ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఇది సైన్స్ పరంగా మీరు తీసుకుంటాం. మరి కార్తీక మాసంలో స్వామివారి శబరిమల కార్తీక మాసంలో మాల, మార్గశిరంలో చేసుకుని మాత్రంలో స్వామివారి మకర సంక్రాంతి కాబట్టి ఏం చెప్తున్నా, కార్తీకం రాగానే కలతలెల్లా పోయే. ఈ కార్తీక రాగానే కలతలన్నీ పోతాయంటారు కాబట్టి కార్తీక మాసంలో మాల వేసుకుంటూ ఉంటారు. వారి వారి యొక్క స్థాన ప్రకారము కొంతమంది సెప్టెంబర్ అక్టోబర్లో దీక్ష తీసుకుంటారు, కొంతమంది నవంబర్లో తీసుకుంటారు, వారి వారి. కానీ ఈ సమయంలో తీసుకుంటే మంచిదని ఉంది. ఈ సమయంలో చేసుకుంటే ఆరోగ్యం ఇటు భక్తి రెండు కలిసి వస్తుంది కాబట్టి శివ విష్ణుడికి పుట్టినవాడు కాబట్టి శివుడికి ఇష్టమైనటువంటి కార్తీకం, మార్గశిరంలో ధనుర్మాసం విష్ణు కాబట్టి వారి ఇరువురికి పుట్టినటువంటి వాడు Ayyappa Swamy కాబట్టి ఈ సమయంలో దీక్ష తీసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. శరణమయ్యప్ప.